సుప్రీంకోర్టు ఇప్పటికే నిర్ధారించిన అంశం మీద రాష్ట్రపతి గారు సలహా కోరవచ్చా అనేది ప్రశ్న. అంటే రాష్ట్రపతి ఏ సలహా అయినా 143 ప్రకారం, అందులో ఉన్న అంశాల ప్రకారం కోరవచ్చు. అది అధికారంలో డిస్ప్యూట్ లేదు. కానీ డిసైడ్ చేసిన ఇష్యూల మీద సుప్రీంకోర్టు తీర్పు చెప్పిన తర్వాత అదే తీర్పు మీద మరలా సలహా కోరవచ్చా అదే అంశం మీద అంటే అది ప్రశ్న. కావేరీ వాటర్ ట్రిబ్యునల్ కేసు కానీ 2G spectrum case అని పాతకాలంలో ఉన్నాయి. అంటే కావేరీ వాటర్ ట్రిబ్యునల్ 91, 2G spectrum వీటిలో ఏం చెప్పారంటే కేసుల్లో రిఫరెన్స్లు ఇలాగే 143 కింద చెప్పినప్పుడు ఒక్కసారి డిసైడ్ చేసిన అంశం మీద మరలా 143ని ఉపయోగించి ప్రశ్న అడగకూడదు, సలహా అడగకూడదు. ఎందుకంటే ఒకసారి డిసైడ్ చేస్తే సుప్రీంకోర్టు అది అందరికీ బైండింగ్ అవుతుంది. లెజిస్లేటివ్ కానివ్వండి, ఎగ్జిక్యూటివ్ కానివ్వండి, ఈవెన్ జ్యుడిషియరీలో కూడా బైండింగ్ అవుతుంది 141 ప్రకారం. కాబట్టి ఇంకా దాని మీద మళ్ళీ మాకు సందేహాలు ఉన్నాయి అంటానికి వీల్లేదు. ఓన్లీ రెమెడీ ఏంటంటే రివ్యూ వేసుకోవాలి 137 ప్రకారం. ఆ రివ్యూ కూడా సరిపోలేదనుకుంటే క్యూరేటివ్ వేసుకోవాలి 142 ప్రకారం. అంతే తప్ప దీని మీద మళ్ళీ 143ని ఉపయోగించి మళ్ళీ ఒక అప్పీల్ లాగా తీసుకొచ్చి అప్పీలు అధికారిగా అప్పీల్ పవర్ని ఉపయోగించే ప్రయత్నం చేస్తే 143ని అలా చేయటం కుదరదని చెప్పి చెప్పడం జరిగింది. అలాంటి అవకాశం ఎగ్జిక్యూటివ్కి ఇస్తే ఇండిపెండెన్స్ ఆఫ్ జ్యుడిషియరీ దెబ్బతింటుందని సుప్రీంకోర్టు ఇంతకుముందు కేసులో క్లియర్గా చెప్పడం జరిగింది. కాబట్టి కావేరీ వాటర్ కానివ్వండి, 2G spectrum కానివ్వండి, అట్లాగే వీటిలో డిసైడ్ చేసిన దాని మీద అడిగితే డిక్లైన్ చేసే అధికారం ఉందని కూడా వీళ్ళు చెప్పారు. డిక్లైన్ చేయటం అంటే 64లోనే 143 కింద ప్రెసిడెంట్ అడిగినటువంటి సలహాని డిక్లైన్ చేయొచ్చు, ఒపీనియన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇది జ్యూరిస్డిక్షన్ కాదు, it is only opinion, ఇది డిక్రీ కాదు. సో డిక్లైన్ చేయొచ్చు అని 91లో 92 బాబ్రీ మసీద్ కేసు విషయంలో చెప్పడం జరిగింది. అప్పుడు రాష్ట్రపతి సలహా అనేది ఒక మతానికి సంబంధించి అడిగారు, ఇది సెక్యులర్కి వ్యతిరేకం, అన్కాన్స్టిట్యూషనల్. పైగా డిస్ప్యూట్ని సెటిల్ చేసుకునే ఉద్దేశంతో ఇక్కడికి రాలేదు, ఇది ఒపీనియన్ తీసుకుని దాని తర్వాత ఉపయోగించుకునే అవకాశంగా దీన్ని ఉపయోగించారు కాబట్టి 143ని ఇవ్వాల్సిన అవసరం లేదని చెప్పి తిరస్కరించడం జరిగింది. సో డిసైడెడ్ చేసిన దాని మీద ఇవ్వాల్సిన అవసరం లేదు అనేది ఇక్కడ పాయింట్. అలాగే శిల్పా శైలేషి కేసు జడ్జిమెంట్లో అసలు 142ని ఎప్పుడు ఏ సందర్భంలో ఉపయోగిస్తారని చెప్పడం జరిగింది. ఈ కేసులో ఏమి 142 గురించి లీగల్ డిస్కషన్ జరగలేదు. మన తమిళనాడు గవర్నర్ కేసులో అక్కడ జరిగింది. శిల్పా శైలేష్ కేసులో ఏం చెప్పారంటే the fundamental general conditions of public policy అనేది కనుక ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు చట్టంలో ఏముంది అనేది అంత సంబంధం లేకుండా డిపార్చర్ అవుతూ కూడా, అంటే శాంతం ఇగ్నోర్ చేయమని కాదు, If there is any prohibition in the statute, దాన్ని ఇగ్నోర్ చేయమని చెప్పలేదు. దాన్ని కూడా కన్సిడర్ చేసుకుంటూ కూడా తను 142ని ఎక్సర్సైజ్ చేయొచ్చు. ఏంటి మరి fundamental general conditions of public policy అంటే ఫండమెంటల్ రైట్స్ విషయంలో కానీ, సెక్యులరిజం విషయంలో కానీ, ఫెడరలిజం విషయంలో కానీ, other basic features of the Constitution of India విషయాల్లో మ్యాటర్స్ కాజ్ తన ముందు వస్తే సుప్రీంకోర్టు 142ని ఉపయోగించవచ్చు. ఇక్కడ ఫెడరలిజం అనేది కాన్సెప్ట్ వచ్చింది. గవర్నర్ పవర్స్, రాష్ట్రాల హక్కులు, ప్రజాస్వామ్యం ఉన్నటువంటి బిల్లులు పాస్ అవటం, ఇవన్నీ చాలా సీరియస్ ఇష్యూ. అన్ని కాన్స్టిట్యూషనల్ ఫంక్షనరీస్ కూడా రాజ్యాంగ పదవుల్లో ఉన్నవాళ్ళు రాజ్యాంగానికి లోబడి ఆర్బిటరీ తన అధికారాన్ని ఆర్బిటరీ కాకుండా రాజ్యాంగ నైతికత ఉపయోగించి ప్రజలకు అనుకూలంగా ఆ అధికారాలు అనేవి ఉండాలి. ఏ పవర్ అయినా కూడా ప్రజా అనుకూలంగా ఉండాలి, గౌరవాన్ని కాపాడుకుంటూనే. ఇక్కడ కాలపరిమితి ఉపయోగిస్తే నష్టమేమైంది? ప్రజలకు మేలు జరుగుద్ది. ఆర్బిటరీ ఎక్సర్సైజ్ కాకుండా అన్డెఫినెట్ కాక అలా పడి ఉండకుండా బిల్లులు రెటటేవిజం తగ్గుతుంది, తప్పే ఉంది దాంట్లో. కాబట్టి దీన్ని ఉపయోగించుకుని శిల్పా శైలేష్ కేసులో చెప్పిన, అంతకుముందు చెప్పిన అనేక విషయాలు, ఇప్పుడు కాన్స్టిట్యూషన్లో ఏం ప్రొహిబిషన్ లేదు దీని మీద. కాబట్టి 142ని ఉపయోగించడంలో, కాలపరిమితి ఉపయోగించడం పెట్టడంలో అంతకుముందు ఉన్నటువంటి మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ వాళ్ళు ఇచ్చిన గైడ్ లైన్స్, రిపోర్ట్స్, కమిషన్స్ వాటి నివేదికను ఆధారం చేసుకుని ఉపయోగించిందే కాబట్టి నిర్ధారించిన దాంట్లో అప్పటికే నిర్ధారించిన అంశం మీద తిరిగి రాష్ట్రపతి సలహా కోరటం అనేది ఎంతవరకు అనేది సుప్రీంకోర్టు చెప్పాల్సిన అవసరం ఉంది. సుప్రీంకోర్టు తన తీర్పు ద్వారా చెప్తుంది. ఇంతకుముందు జరిగిన విషయాలు ఏంటనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో చర్చించుకున్నాం.